నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ వైఎస్ఆర్సిపి కోటి సంతకాల ఉద్యమాన్ని కావల్లో ప్రారంభించేదానికి ఇక్కడికి విచ్చేసిన అన్ని మండల కన్వీనర్లకి, జిల్లా నాయకులకి, కావలి నియోజకవర్గ నాయకులకు, అభిమానులకు, ప్రతాప్ రెడ్డి గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి, మెడికల్ కాలేజీ జిల్లాకి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి, పేదవారికి వైద్య సేవలు ఉచితంగా అందాలి అని ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ప్రారంభించడం, వాటిల్లో ఏడు ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం, వాటిల్లో క్లాసులు కూడా స్టార్ట్ అవ్వడం, విద్యార్థులు చేరడం అనేవి జరిగిపోయాయి. ఇంకా నాలుగు కాలేజీలు మ్యాక్సిమం కొద్ది టైంలోనే అవి ప్రారంభోత్సవానికి ప్రిపేర్ అయి ఉండడం, కొరవై కూడా అన్ని పునాదులు వేసుకొని కొంచెం డబ్బు ఖర్చు పెడితే కంప్లీట్ అయ్యే పరిస్థితి. మనం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రెండు సంవత్సరాలు ఈ కరోనాతో ఎంత బాధపడ్డామో, ప్రజలకి వైద్యం సరిగా అందలేదు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కానీ ప్రైవేటు హాస్పిటల్స్ కానీ ప్రజల్ని ఏ విధంగా దోచుకొని ఈ సంపదని కూడబెట్టుకున్నాయో మనందరికీ తెలుసు. ఇటువంటి బాధలు పేద ప్రజలకి ఉండకూడదు, వీరందరికీ ఉచితంగా వైద్యాలు అందాలి అనే సదుద్దేశంతో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే, ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దోపిడీ విధానం, చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది వేరే వాటిల్లో అన్నట్లుగా ఈ ప్రభుత్వ దో ప్రభుత్వ సంపదని దోచుకోవడానికే ఈయన వారి నాయకుల్ని పురిగొల్పుతూ వారి పార్టీకి అండగా ఉండేవారిని వీటిల్ని ప్రోత్సహిస్తూ ప్రైవేట్ మెడి వీటిని గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేయాలని తపన పడిపోతా ఉన్నాడు. ఈ తపన వారికి దోచిపెట్టేదానికి మన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఈ దోపిడీని అడ్డుకోవాలని, దోపిడీని ఆపాలనే ఉద్దేశంతో మనం ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఎన్ని ఉద్యమాలైనా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాకుండా ఉండేదానికి ఎంత దూరమైనా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గపు స్థానిక శాసన మాజీ శాసనసభ్యుల కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కావలి నియోజకవర్గంలో మన ప్రియతమ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేదల మీదే, పేదల జీవన విధానం మీద వారు ఏ రకంగా అణిచివేతకు గురి చేస్తూ ఉన్నారో, చంద్రబాబు ఎప్పుడు అధికారంలో వచ్చినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదల మీద ఉక్కు పాదం మోపే విధంగా వారి యొక్క జీవన ప్రమాణాల మీద ఈరోజు ఏ రకమైన పరిస్థితులు చూస్తానో, వచ్చి సంవత్సరంన్నర కాలంలో ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాన్ని, దళిత వ్యతిరేక విధానాలని ఈ రాష్ట్రంలో అవలంబిస్తూ ముఖ్యంగా ప్రైవేట్ కాలేజీల, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనే ఒక అంశాన్ని ఈరోజు ఎంతో దుర్మార్గమైన చర్య అంటే, పేదవాడు చదువుకునే హక్కు లేకుండా, పేదవాడికి వైద్యం అందకుండా ఈ రాష్ట్రంలో తీసుకున్న ఒక నీచమైన చర్యగా భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి అధికారంలో వచ్చిన వెను వెంటనే ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీసుకోవడం సిగ్గుచేటు. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఆనాడు పేద ప్రజలు చదువుకునేందుకు విద్య, వైద్యం వారికి అందే విధంగా కడు పేదవాడు కూడా ఒక డాక్టర్లు, ఇంజనీర్లుగా అయ్యే పరిస్థితి కల్పిస్తే, నేడు దాన్ని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో నిర్మించాలని ఒక గొప్ప సంకల్పంతో ఆయన పదిహేడు మెడికల్ కాలేజీ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో పన్నెండు మాత్రమే గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని దశ దిశ ఈ దేశానికి దిక్సూచిగా మార్చారు. ఎందుకంటే మెడికల్ కాలేజీలు అప్పటి వరకు రెండు వేల మూడు వందల అరవై మెడికల్ సీట్లు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పదిహేడు మెడికల్ కాలేజీల వల్ల సుమారు రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఈ రాష్ట్రానికి వస్తే ఎంతో మంది పేద విద్యార్థులు ఈరోజు మెడికల్ సీట్ రావాలంటే కోట్ల రూపాయలు పెట్టి చదువుకునే పరిస్థితి. ఎవరు డాక్టర్ అనేది ఒక కళ. ప్రజలకి కోటి రూపాయలు డొనేషన్ కట్టి ఇక్కడ వైద్యం చేయాలంటే వారు ఏ రకంగా చూస్తారు? ఈ రోజు ఉన్న ప్రైవేట్ కళాశాలను చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కళాశాలలు ఈరోజు నారాయణ కళాశాల కావచ్చు, ఇటువంటి మెడికల్ కళాశాలకి చంద్రబాబు నాయుడు గారు వారు కేవలం మెడికల్ కళాశాలని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తన అనునాయులకు ఈ రాష్ట్రంలో అధికారం వచ్చేందుకు ఆయనకి ఆర్థికంగా అన్ని రకాల సహకరించిన వారి పార్టీ వారికి ఈ మెడికల్ కళాశాలని దారాదత్తం చేసేందుకు పేద ప్రజల నెత్తి మీద నిప్పులు పోసే విధంగా ఈ రోజు ఆయన చేస్తున్న ప్రయత్నం. పదిహేడు మెడికల్ కళాశాలలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటికీ ఏడు మెడికల్ కళాశాలలు పూర్తి అడ్మిషన్స్ కూడా జరిగాయి. తర్వాత నాలుగు మెడికల్ కళాశాలలు అందుబాటులోకి వచ్చాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన వెంటనే వాటిని నిలుపుదల చేయాలని చెప్పారు. వారు కేంద్రానికి కూడా లేఖ రాశారు, మేము ఈ మెడికల్ కళాశాలని మెయింటెనెన్స్ చేయలేము, మా శక్తి సరిపోదని. దీనికి సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు వేల కోట్లతోటి మెడికల్ కళాశాలలు ప్రారంభిస్తే ఇక ఐదు వేల కోట్ల రూపాయలు ఉంటే కంప్లీట్ గా కంప్లీట్ అవుతాయి. భవిష్యత్తులో ఇది ఒక లక్ష కోట్ల రూపాయల నిధి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించే ప్రయత్నం చేశారు. పేదల యొక్క కళని ఈ వైద్య కళాశాల రావడమే కాదు, దీనిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రతి కళాశాలలో ఉండేది. ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అనేక మంది పేదలకు వైద్యం అందేది. ఈరోజు చూస్తున్నాం ఆరోగ్యశ్రీ కుంటుపడిపోయింది. ఈ నెల్లూరులో జిల్లాలో చూస్తే కేవలం ఒక రెండే రెండు హాస్పిటల్స్ లో మాత్రమే ఆరోగ్యశ్రీ ఉంది. ఎవరు పోయినా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఇంతకుముందు ఏదైనా ఇబ్బంది వచ్చి ఫోన్ చేస్తే రెండు నిమిషాలు one nought eight one nought four అందుబాటులోకి వచ్చాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అవి ఎక్కడో మూలన పడిపోయి ఉన్నాయి, వాటికి అందించే పరిస్థితి లేదు. ఆరోగ్య ఆసరా లేదు. గతంలో ఆరోగ్యశ్రీ ఇవ్వడమే కాదు, అనేక రకమైన చికిత్సల్ని అందుబాటులో తీసుకొచ్చి సుమారు మూడు వేల ఐదు వందల రకాల చికిత్సల్ని జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో తీసుకొచ్చి ఆ పేదవాడు వైద్యం చేయించుకున్న తర్వాత ఇంటికి పోయేదానికి ఆరోగ్య ఆసరా కింద వారికి నిజంగా వారు హాస్పిటల్కి ఆ డాక్టర్ గారు చెప్పిన రోజులు వారికి వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ఇచ్చి పంపించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఈరోజు చూస్తా ఉన్నాం. ఎక్కడికైనా పోతే ఒక ఇంజక్షన్ ఇచ్చేదానికి లేదు. అంత ఇంజక్షన్ వేసిన తర్వాత తుడిచే అంత దూది ముక్క కూడా దొరకని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, కనీసం ఈ హాస్పిటల్ అడిగిన ఇండెంట్లు లేవండి, ఇండెంట్లు పెట్టట్లేదని అంటా ఉన్నారు. ఇదెంతో దౌర్భాగ్యం. పేదవాడి ప్రాణాలు ఈ ప్రభుత్వానికి అవసరం లేదా అని అడుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా మారుమూల ప్రాంతాలు ఇంతకుముందు ఈ క్లినిక్, విలేజ్ క్లినిక్స్ ఉండేవి, అవి కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు బృహత్తరంగా వారి ఇంటికే వైద్యం అని చెప్పని ఇంటింటికి డాక్టర్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇంటికి డాక్టర్ లేకపోగా ఈ జిల్లా కేంద్రంలో కూడా పోతే అందుబాటు కాని వైద్యం. ఎక్కడ చూసినా వారు వైద్యం లేక, డబ్బులు లేక చనిపోయే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇటువంటి ఒక కుట్ర, ఇవన్నీ కూడా పేద ప్రజలని పిండి వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుంటూ ఈరోజు ఈ మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయాలనే ఒక దుర్మార్గమైన సంకల్పంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దాన్ని ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ఏదైతే సంకల్పించారో ఆనాడు వారి తండ్రి ఏ విధంగా ప్రజా ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ వన్ not eight తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలకు వైద్యాన్ని అందించారో, విద్యను అందించారో, తదనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఒక ప్రజా వ్యతిరేకమైన విధానాల మీద ఈరోజు ఒక అభిప్రాయ సేకరణ ఈ మెడికల్ కళాశాల యొక్క ప్రైవేటీకరణ మీద ప్రజల్లోకి తీసుకెళ్లి దీనివల్ల ఈ ప్రజలు, ఈ రాష్ట్రం ఏ విధంగా ఆర్థికంగా ప్రజలు వైద్యపరంగా, విద్యాపరంగా ఏ విధంగా నష్టపోతున్నారనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసే విధంగా ఈరోజు ఈ ప్రజా ఉద్యమాన్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. త్వరలోనే ప్రజలందరూ ఇప్పటికే విసిగెత్తిపోయి ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలన మీద. తొందరలోనే వీళ్ళకి బుద్ధి చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికే కోటి సంతకాల సేకరణని ఈరోజు ఈ ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ ఈ నియోజకవర్గపు ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉంటుంది. పేదల కోసం ఈ రోజు ఇది ఒకటే కాదు, అనేకమైన అంశాలు ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి. నకిలీ మద్యం కావచ్చు, ఈ రోజు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. వీటిలన్నిటి మీద ఈ రోజు కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్లి వాళ్ళలో నుంచే వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ యొక్క సమ్మతితోటి ప్రజా ఉద్యమం జరగబోతా ఉంది. దీనికి మా కావలి నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఈ ప్రజా ఉద్యమంలో భాగస్వామ్యం అవబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వాళ్ళ ద్వారా ప్రచారాలు చేయటం, దానిలో భాగంగా తిరుపతి లడ్డు, ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వెళ్తుంటే ఆయన బస్సు కింద మనిషి పడి చచ్చిపోయే అక్రమ కేసు నమోదు చేయటం, అదేవిధంగా అక్రమ మద్యం కేసు ఒకటి నమోదు చేయటం, దానిలో మా పార్టీ సీనియర్ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయటం, ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను కప్పిపుచ్చుకునేదానికి, ప్రజల్లో వస్తున్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతని ఆపుకునేదానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన చేయడం మనం చూస్తున్నాం. అయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా పైన దేవుడు ఉన్నాడు, నేను దేవుడిని నమ్ముకున్నాను, దేవుడే న్యాయం చేస్తాడని చెప్పినట్టుగా ఈరోజు దేవుడు ఉన్నాడు అని నిరూపితం అవుతుంది. దీనిలో భాగంగా ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు ప్రచారాలు చేశారో ఈరోజు ఆ ప్రచారాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మెడలు చుట్టుకోవటం మనం అందరం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, కావలి నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు మనం చూస్తున్నాం. ఏ విధంగా అయితే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కుమార్ రెడ్డి మీద తప్పుడు ప్రచారం చేసి తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా ప్రజల్లో ఆయనకేదో చెడ్డ పేరు తీసుకురావాలని చూశారో, ఎవరైతే చూశారో ఆ రోజు వాళ్ళే ఈరోజు జనాలు చీకొట్టుకుని చెప్పుతో కొట్టుకునే విధంగా ఈరోజు వాళ్ళ మెడకే చుట్టుకుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దేవుడు ఉన్నాడు అనేది ఈ ఒక్క విషయంలోనే నిరూపితమైంది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేసో, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించో, లేదా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేసో జనాలకు దగ్గర అవ్వాలి. కానీ బెదిరించో, భయపెట్టో, అక్రమ కేసులు పెట్టో, తప్పుడు ప్రచారాలు చేసో, కొంతమంది బాకాదారులను దగ్గర పెట్టుకొని వాళ్ళ ద్వారా వాళ్ళకు కూడా త్వరలోనే ఉంది. నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా, వాళ్ళని మాత్రం నేను హెచ్చరిస్తున్నా, మీరు సోషల్ మీడియాలో చేసే ప్రచారాలు, సోషల్ మీడియా రాసే కథనాలు, సోషల్ మీడియాలో మీరు పెట్టేటువంటి స్టోరీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్కటి షేర్ చేస్తే ఎమ్మటే పోలీసులు ఫోన్ చేస్తారు, నువ్వు ఎందుకు షేర్ చేసేవని. మేము ఎవరిని దూషించడం లేదు, ఎవరి మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టడం లేదు, ఎవరిని వ్యక్తిగతంగా పెట్టడం లేదు. కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక మనిషిని ఈ విధంగా పెడుతుంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈ యంత్రాంగం అంతా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇక రెండో విషయానికి వస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పేదల పక్షపాతిగా పేదల కోసం పెట్టిన పథకాల్లో భాగంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఆయన శాంక్షన్ చేపించడం జరిగింది. వాటిల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తవటం, ఒక ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభానికి దగ్గరగా ఉండటం, మరికొన్ని నిర్మాణ దిశలో ఉండటం జరిగింది. అయితే ఈ కాలేజీలన్నీ పూర్తయితే, ఈ కాలేజీలు అన్నిటి కూడా సీట్లు ఇస్తే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ కాలేజీల్లో చేరితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారికి జనాల్లో ఎక్కడ ఆదరణ పెరగద్దో అన్న ఒక దురుద్దేశం ఒక పక్క, మరో పక్క తన వారికి తన